ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో చాలా ఎలుకలు కలిసికట్టుగా ఉండేవి. అయితే వారికి ఒక పెద్ద సమస్య ఉండేది. ప్రతిరోజూ ఒక క్రూరమైన పిల్లి వచ్చి వాటిని తరిమేసేది. ఒకరోజు ఎలుకలు సమావేశం పెట్టుకున్నాయి. ఆ సమావేశంలో ఒక ఎలుక అంది, మనమంతా ఏదో ఒకటి కలిసి చెయ్యాలి. ఎవరికైనా ఏదైనా ఆలోచన ఉందా? అప్పుడు ఒక చిన్న తెలివైన ఎలుక అంది, మనము ఆ పిల్లి మెడకు ఒక గంట కడదాం. అప్పుడు అది వస్తే గంట శబ్దం విని మనం ముందుగానే తప్పించుకోగలము. అందరూ చప్పట్లు కొడుతూ ఆనందించారు. ఆ ఆలోచన అందరికీ నచ్చింది. కాని అప్పుడు ఒక వయసైన జ్ఞానవంతుడైన ఎలుక ప్రశ్నించాడు, ఆ పిల్లి మెడకు గంట కట్టేది ఎవరు? అంతే, ఒక్కసారిగా అందరూ మౌనంగా మారిపోయారు. ఎందుకంటే ఎవరికీ అంత ధైర్యం లేకపోయింది. ఆ రోజునుంచి ఎలుకలు గ్రహించాయి: ఆలోచనలు చెబడం సులభం, కాని సమస్య పరిష్కరించుకోవడానికి కేవలం ఆలోచనలు సరిపోవు. వాటిని అమలు చేయడానికి ధైర్యం కూడా అవసరం. నీతి: సమస్యలు పరిష్కరించుకోవడానికి కేవలం ఆలోచనలు సరిపోవు. వాటిని అమలు చేయడానికి ధైర్యం కూడా అవసరం.